ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చిందండి.
ఏంటి నీకు కూడా ఐడియాలు వస్తాయా?
అంటే మాకు ఐడియాలు రావా?
ఆ, అంటే బుర్రుండోళ్ళకే కదా ఐడియాలు వచ్చేది, నీకు కూడా వస్తాయా?
అంతేలేండి, మీకు నన్ను చూస్తేనే ఎగతాళి.
చూడకపోయినా కూడా ఎగతలే. సర్లే అదేంటో చెప్పు.
ఏం లేదండి, మనం కూడా ఏదైనా వ్యాపారం చేద్దామా?
ఆహా, నేను కూడా ఎప్పుడెప్పుడు అని ఉండా. నువ్వు ఓకే అంటే చెప్పు, రెండు బరిగొడ్లు తీస్తా మేపుదు.
నేను చెప్పేది అది కాదు,
ఆ, మరి ఇంకేంటో?
మనం కూడా ఒక బట్టల షాప్ పెడదామండి.
బట్టల షాపా?
ఉమ్, అందులో మంచి మంచి కాస్ట్లీ శారీస్ అమ్ముకుందామండి.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు చెప్పిన ఐడియా బాగానే ఉంది కానీ నీకింత సడన్ గా షాప్ పెడదామనే ఆలోచన ఎందుకు వచ్చిందో?
ఏం లేదండి, మనం గాని షాప్ పెట్టామనుకోండి రెండు లాభాలున్నాయండి.
అబ్బో, ఏంటో అవి?
ఒకటి, మనం శారీస్ అమ్ముకోవచ్చు. రెండు, నాకు ఎప్పుడైనా చీరలు కావాలనుకోండి మన షాప్లోనే తీసుకోవచ్చు.
నిజం చెప్పు, నువ్వు చీరలు తీసుకోవడం కోసం నా చేత బట్టల షాప్ పెట్టిస్తున్నావు కదా?
ఏంటండి అలా అంటారు? నేనేమైనా రోజు తీసుకుంటున్నానా? ఏదో ఫంక్షన్కి, పండక్కి, లేకపోతే ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాను. అయినా నాకు చీరలు కావాలంటే టౌన్కి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. అదే మనకు గాని ఒక షాప్ ఉంటే మన షాప్లోనే తీసుకోవచ్చు.
అయిపోయింది నాకు కథ.